Hi everyone, welcome to my channel Lavanya's Vantillu. ఈరోజు వీడియోలో మినపగారెలకు మినప్పిండి ఎలా రుబ్బుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా మనం రెండు గ్లాసులు మినపగుళ్ళు తీసుకుని నీళ్లు పోసి నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన మినపగుళ్ళుని ఐదు గంటల తర్వాత నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కుని ఒక చిల్లుల గిన్నెలో వేసుకుని ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ నానిన మినపగుళ్ళుని వెట్ గ్రైండర్లో వేసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గట్టిగా రుబ్బుకోవాలి. గారెలకు పిండి మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా వీడియోలో చూపించిన విధంగా ఉండాలి. పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండగా ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒక నిమిషం పాటు రుబ్బుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత పిండి కొంచెం జారవుతుంది. ఈ పిండితో అప్పటికప్పుడు గారెలు వేసుకున్న చాలా గుల్లగా వస్తాయి. లేదా మీరు పిండిని ఫ్రిడ్జ్లోనైనా స్టోర్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నట్టయితే గారెలు వేసే ముందు పిండి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత మాత్రమే గారెలు వేసుకోవాలి. లేకపోతే గారెలు చాలా నూనె పీల్చుకుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.